ఎలా ఉన్నావో తెలుసా?
ఎలా ఉన్నాను?
వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్లో చేయి పెడితే చేతి కందిన బీరు బాటిల్ లాగా ఎంత చక్కగున్నవే.
అబ్బా.
లక్ష్మి, ఎంత చక్కగున్నవే. బస్ స్టాండుకు పోయి బస్సుకే చూస్తుంటే ఎదుట బోల్తా బడ్డ లిక్కరు లారీ లాగా ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. లోకల్ బాటిల్స్ మధ్య ఫారెన్ బాటిల్ లాగా ఎంత తెల్లగున్నవే.
ఆహా.
ఎలక్షన్స్ లోన ఫ్రీ లిక్కరు లాగా ఎంత చక్కగున్నవే. డ్రంక్ అండ్ డ్రైవ్ లేని బీజీ రోడ్డు లాగా ఎంత చక్కగున్నవే. ఒక్కసారి నడువు.
అబ్బా.
ఆహా, రెండు కాళ్ళ పెగ్గువు నువ్వు.
అచ్చా.
కడుపు చెర్ల దూకేసినావు, కక్కేదాకా కిక్కిచ్చినావు. ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. లెక్కలేని కిక్కువు నువ్వు, లివరికేమో బొక్కెట్టినావు, అయినా గాని నన్ను వదిలిపోవు, ఎంత చక్కగున్నవే.